Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 221వ భాగం. బెడ్ మీద వెల్లకిలా పడుకుని దొర్లుతున్న సరయుకి పదే పదే నివాస్తనని పట్టుకోవడం గుర్తొస్తుంటే మనసంతా చిరాగ్గా విసుగ్గా అయిపోతుంది. ఏంటిది మైండ్ అంతా ఇంత డిస్టర్బ్గా ఉంది? ఆ పంతులు గారు ఒకరు అలా ఆశీర్వదించగానే పాపం బావ ఎంత ఫీల్ అయ్యాడో ఏంటో. అసలే బావకి అక్కంటే పంచప్రాణాలు అనుకుంటుండగానే సరు అంటూ డోర్ దగ్గర నుండి పిలిచాడు నివాస్. ఆ బావా వస్తున్నా అంటూ బయటికి రాగానే, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను సరు. నాకోసమా? ఎందుకు బావా? ఎందుకేంటి సరు, నిన్న ఆల్రెడీ చెప్పాను కదా, ఈరోజు మిగిలిన ఫైల్స్ అన్నీ ఎలాగైనా క్లియర్ చేద్దామనుకున్నాం అనగానే, అబ్బా మర్చిపోయాను బావా, 2 minutes ఇప్పుడే వచ్చేస్తాను అనడంతో తన రూమ్కి వెళ్ళిపోయాడు నివాస్. సాయంత్రం నుండి చిరాగ్గా ఉండడం వల్ల స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని హాయ్ బావా అంటూ నివాస్ దగ్గరికి వెళ్ళింది. ఏదో కాల్ మాట్లాడుతూ నవ్వి కూర్చోమన్నట్టు చేయి చూపించాడు నివాస్. ఆల్రెడీ 4 రోజుల నుండి చేస్తున్న వర్క్నే కావడంతో అలవాటుగా తన పని తను చేసుకుపోతుంది సరయు. కాసేపటికి కాల్ మాట్లాడి వచ్చిన నివాస్ కూడా తన పక్కనే కూర్చొని ఒక ప్రాజెక్ట్ని తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎలా ఉండాలో మెజర్మెంట్స్తో సహా క్లియర్గా చెప్పి, అర్థమైంది కదా, అసలు ఎక్కడా మిస్టేక్ చేయకు, నీకెక్కడైనా డౌట్ ఉంటే నన్ను అడుగు అని ఫైల్స్ అన్నీ అప్పజెప్పి తను మరో పనిలో పడ్డాడు. ప్రాజెక్టులన్నీ వాళ్ళకి రావాలన్న ఉద్దేశంతో పూర్తిగా తన ఎఫెక్ట్ మొత్తం పెట్టి కష్టపడుతుంది సరయు. సరిగ్గా ఇదే టైంకి నిద్రలో ఉన్న బాబు పొరపాటున స్లిప్ అయి బెడ్ మీద నుండి కింద పడిపోవడంతో అమ్మా అంటూ అరిచేశాడు. వర్క్లో ఉన్న ఇద్దరు బాబుని గమనించకపోవడంతో బలంగా తగిలిన దెబ్బకి ఏడుపు కందుకున్నాడు బాబు. బాబు గొంతుకి ఉలిక్కిపడిన సరయు క్షణంలో బాబునెత్తుకుని గుండెలు కదుముకుంది. తల మీద కాస్త చెండు కట్టి ఉండడంతో దాన్ని రుద్దుతూ, ఏం లేదు నానా, ఏడవకు, తగ్గిపోతుందంటూ సముదాయిస్తుంటే, నిశాంత్ ఎలా కింద పడ్డావురా అంటూ వాణ్ణి చేతిలోకి తీసుకోబోయాడు నివాస్.
మమ్మీ అని ఏడుస్తూ సరయుని పూర్తిగా చుట్టుకుపోయి నివాస్ దగ్గరికి వెళ్ళనే లేదు బాబు. సరయు మెడనే ఖర్చుకుపోయి ఏడుస్తుంటే ఆ పిలుపే మధురంగా అనిపిస్తుంటే, ఏం లేదు నాన్నా, తగ్గిపోతుంది, ఏడవకు అంటూ తల మీద రుద్దుతూనే కాళ్లు పైకి పెట్టుకుని పూర్తిగా బెడ్డెక్కి ఆనుకుని వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని సముదాయిస్తుంది సరయు. ఎప్పుడూ పిన్ని అని పిలిచేవాడు కింద పడిన దెబ్బకు అమ్మ కోసం కలవరిస్తూ సరయుని రాధిక అనుకుని ఆమెనే చుట్టుకుపోయాడు. ఆ పిలుపుకి చెవులకి కాక మనసుకి చేరడంతో వాణ్ణి ఆప్యాయంగా అక్కున చేర్చుకున్న సరయు, ఏం కాలేదు నాన్నా, అమ్మిక్కడే ఉందిగా, తగ్గిపోతుంది అంటూ లాలించే పనిలో పడింది. పిన్ని అనే పిలుపు నుండి అమ్మ అనే పదం వరకు వెళ్లిపోయిన బాబు ఆలోచనలను గమనిస్తూ వాడి పిలుపుకి పరవశించిపోతున్న సరయుని చూస్తూ మౌనంగా బాల్కనీలోకెళ్లి నిలబడ్డాడు నివాస్. ఏంటిది? నిశాంత్ తెలియకుండానే సరయుకి చాలా కనెక్ట్ అయిపోతున్నాడు. ఈ సమస్యకి పరిష్కారమే లేదా? మొన్నటిదాకా ఎక్కడ రాధికని శాశ్వతంగా వాళ్ళమ్మ అనుకుని వాళ్ళిద్దరి మధ్యలో కలతలు తెస్తాడోనని భయపడ్డాను. ఇప్పుడేమో ఆ స్థానంలోకి సరయుని తెచ్చుకున్నాడు. సరయు పెళ్ళయిందంటే వీడికి అమ్మ అని పిలుస్తుంటే వచ్చి అతను ఒప్పుకుంటాడా అని అసహనంగా అనుకుంటూ ఎంతసేపు అక్కడ నిలబడ్డాడో అతనికే తెలీదు నివాస్. ఎప్పటికో లోపలికొచ్చిన నివాస్కి బాబు నలానే గుండెలు కదుముకొని నిద్రపోతున్న సరయుని, అమ్మ ఒళ్ళో వెచ్చగా బజ్జున్న నిషాన్ని చూసి భారంగా నిట్టూర్చి దిండు తీసుకుని సోఫాలో పడుకున్నాడు. పడుకున్నాడన్న మాటే కాని ఎంతకీ నిద్రపట్టక కలత నిద్రతోనే ఆ రోజంతా గడిపేశాడు నివాస్. అనుకుంటట్టుగానే మరో వారం రోజులకి నివాస్ సరయుల రెండు కంపెనీలు టైఅప్ చేస్తున్నట్టు చిన్న పార్టీ అరేంజ్ చేసి అందరికీ అనౌన్స్ చేశారు. పార్టీ అయ్యాక ఎవరిళ్ళకి వాళ్ళంతా వెళ్ళిపోతే ఇంటికొచ్చిన రాజగోపాల్ ఫ్యామిలీ మొత్తానికి కొత్తగా వచ్చిన ఒక పని మనిషిని పరిచయం చేశాడు నివాస్. మావయ్య, ఈవిడి పేరు పద్మ. ఇక నుండి బాబు పనులన్నీ చూసుకోవడానికి ఇక్కడే ఉంటుంది. జానకి కల్పించుకుని, అదేంటి నివాస్, బాబుని చూసుకోవడానికి పని మనిషిని పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉంటే. అవును బావా, బాబు మరీ చిన్నపిల్లాడేం కాదు. వాడవసరాలు తీర్చడానికి పని మనిషి ఎందుకు? మేమంతా ఉన్నాం కదా అంది సరయు. మరీ చిన్నపిల్లాడు కాదు, కానీ మరీ పెద్ద పిల్లాడు కూడా కాదు కదా సరు. వాడు కంప్లీట్గా నీకు ఎడిక్ట్ అవుతున్నాడు. ఒకవైపు ఆఫీస్ పని చూసుకుంటూ నీకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే ఆవిడ కంప్లీట్గా బాబుతోనే ఉండి అన్ని పనులు చూసుకుంటుంది.
బాబుని చూసుకోవడం కష్టంగా ఉందని నేనేం నీకు చెప్పలేదు కదా బావా అంది సరయు. కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు సరు. అసలే ఇప్పుడు నువ్వు నార్మల్గా ఇంట్లో ఉండే అమ్మాయివి కాదు, బిజినెస్ ని చూసుకోవాలి. రేపొద్దున నీకంటూ ఒక లైఫ్ వస్తుంది. అప్పుడు పెరుగుతున్న వీడు నీకు అడ్డు కాకూడదు. అందుకే పని మనిషిని మాట్లాడాను. పైగా ఈవిడ చాలా రోజుల నుండి నా దగ్గర పనిచేస్తుంది. తనైతే బాబుని జాగ్రత్తగా చూసుకుంటుందని చెప్పి, పద్మ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, బాబు ప్రతి విషయం నువ్వే దగ్గరుండి చూసుకోమని చెప్పాడు. సరే సార్, నేను చూసుకుంటాను అని సరయు దగ్గరున్న బాబుని, బాబు ఇలా రామ్మా అంటూ తీసుకెళ్తుంటే ఎందుకో తెలియకుండానే మనసంతా ఏదోలా అనిపించింది సరయుకి. నివాస్ని కోపంగా చూస్తూ సరయు అక్కడి నుండి వెళ్ళిపోతే, నువ్వేం చేయాలనుకుంటున్నావు సరయు నివాస్ అని అడిగింది జానకి. ఏం లేదత్తయ్య, నా బాబు మరొకరి జీవితానికి అడ్డు కావడం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకే కష్టమని తెలిసినా కొన్ని అలవాటు చేసుకోవాలి అని చెప్పి వెళ్ళిపోయాడు నివాస్. ఏవండి, బాబు సరయుకి బాగా దగ్గరైపోతున్నాడు. ఆ విషయం నివాస్కి బాగా అర్థమైంది. అందుకే బాబుని దూరం పెడుతున్నాడు. మీరింకా లేట్ చేశారంటే జగ్గు ఖచ్చితంగా సరయుకి సంబంధం చూసి పెళ్లి చేస్తాడు. ముందు అది కాదు జానకి, జగ్గు ఒప్పుకున్నా వీళ్ళిద్దరూ ఒప్పుకుంటారా? సంధ్యని మర్చిపోయి నివాస్, సంజయ్ని మర్చిపోయిన సరయు వాళ్ళ జీవితాన్ని ఒక్కటిగా నడవగలరా అని అడిగితే నాకు నమ్మకముందండి. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య వారధిగా ఉండడానికి బాబున్నాడు. బాబు కోసమైనా వాళ్ళిద్దరూ మనసు మార్చుకుంటారు. అలవాటుగా నిద్రపోవడానికి సరయు దగ్గరికి వచ్చిన బాబుని చూసి, నిశాంత్ నువ్వు ఆంటీ దగ్గరికి వెళ్ళు అన్నాడు నివాస్. ఎందుకు డాడీ, నేను రోజు పిన్ని దగ్గరే కదా ఉంటాను. నీ వల్ల పిన్ని చాలా స్ట్రెయిన్ అవుతుంది, అందుకే నీకోసం ఆంటీని మాట్లాడింది, వెళ్ళు అని సీరియస్ టోన్తో చెప్పడంతో తండ్రి గొంతులోని కాఠిన్యానికి నెమ్మదిగా బెడ్దిగి సరయుని చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు బాబు. ఎందుకు బావా ఇలా బిహేవ్ చేస్తున్నావు? బాబుని కాని నిన్ను కాని ఎవరూ ఏమీ అనలేదు కదా, ఎందుకు వాణ్ణి నాకు దూరంగా ఉంచుతున్నావు అని అడిగింది సరయు. వాణ్ణి దూరంగా ఉంచుతుంది అందరి నుంచి కాదు సరు, కేవలం నేనుండే. అదే ఎందుకని అడుగుతున్నాను. ఎందుకంటే వాడి మీద నువ్వు పెంచుకునే మమకారం నీ లైఫ్కి క్వశ్చన్ మార్క్ కాకూడదు. ఎక్కువగా బాబు గురించి ఆలోచించడం మానేసి నీ వర్క్ మొత్తం నీ మెయిల్కి సెండ్ చేశాను. ఫ్రీ టైం ఉన్నప్పుడు కంప్లీట్ చేయి అని చెప్పి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు నివాస్. విన్నారు కదా ఫ్రెండ్స్, సరయుకి బాబు దగ్గరవడం చూసి వాడిని దూరం పెడుతున్నాడు నివాస్. మరి వీళ్ళిద్దరూ ఒక్కటవుతారా ఏమో, తదుపరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.